Shop kids wear shop open చేయడం జరిగింది. ఇక్కడ చిన్నపిల్లలందరికీ కూడా మంచి మంచి డ్రెస్సెస్ ఇక్కడ చాలా రీజనబుల్ రేట్కు క్వాలిటీ చాలా మంచి డిజైనింగ్లు కూడా ఇక్కడ రావడం చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తే V1 shop Srinu already ఒకటి మెన్స్ వేర్ పెట్టినాడు ఎదురుగానే. ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా సర్వీస్ చేయాలి అనేటువంటి దాంట్లో ఇక్కడ చిన్నపిల్లలకు ఓపెన్ చేయడం జరిగింది కిడ్స్ వేర్. ఇది చాలా మంచి డిజైన్ ఉన్నాయి, చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. మేము V1 men's వేర్లో కూడా చూస్తున్నాం చాలా సంవత్సరాల నుంచి. చాలా రీజనబుల్ రేట్స్కు టీ షర్ట్లు కానీ షర్ట్లు కానీ మరి ఏ కంపెనీ నుంచి తెస్తాడో కానీ చాలా తక్కువ రేట్లకు ఇస్తా వస్తున్నారు. ఇక్కడ కూడా చాలా మంచి క్వాలిటీ మంచి డిజైన్ ఉండేది కూడా మేము చూస్తే అది 4000 ఉంటుంది అనుకుంటే కేవలం 2000కు మాత్రమే ఇక్కడ వస్తూ ఉంది. కాబట్టి కర్నూలు ప్రజలందరికీ కూడా ఇంత మంచి డిజైన్స్లో ఇంత తక్కువ రేట్లలో ఈ సర్వీస్ ఇచ్చినందుకు కర్నూలు ప్రజలందరి తరఫున కూడా శ్రీనుని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కర్నూలు పట్టణ ప్రజలందరూ కూడా V1 షాప్ను సందర్శించి ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకొని పిల్లలందరికీ కూడా మంచి డ్రెస్సులు సెలెక్ట్ చేసుకోవాలని అందరికీ కూడా మనవి చేస్తూ శ్రీను ఇంకా బాగా సక్సెస్ అయ్యి ఇంకా కర్నూలులో 2 బ్రాంచులు, ఆదోని, నంద్యాల కూడా బ్రాంచులు పెట్టే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ I wish him all the best, good luck.